రాక రాక పెద్ద సినిమా ఆఫర్ వచ్చింది. కాస్త లేట్ అయినా పెద్ద హీరోతో నటించే లక్కీ ఛాన్స్ కొట్టేసింది. దీనికి తగ్గట్టే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇంకేముంది, ఆ హీరోయిన్ సుడి తిరిగినట్లే. ఇక తెలుగులో సినిమాల్లో వద్దంటే ఛాన్స్లు వస్తాయి అన్నారు. అయితే ఆ ఊహ కలగానే మిగిలిపోయిందా? ఇంతకీ ఇదంతా మాట్లాడేది ఎవరి విషయంలో అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. సంక్రాంతికి వస్తున్నాంలో aishwarya rajesh యాక్టింగ్ చూసి మన తెలుగు అమ్మాయి స్కిల్స్ గుర్తించడానికి ఇంతకాలం పట్టిందా అనిపించింది. 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసిన ఈ సినిమాలో aishwarya rajesh హైలైట్ గా నిలిచింది. భాష, యాష అభినయంతో అందరికంటే ఎక్కువ మార్కులు కొట్టేసింది. ఇంకేముంది, ఈ అమ్మడి పంట పండినట్టే అనుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాము రిలీజ్ అయి 5 నెలలు దాటినా ఈ తెలుగు అమ్మాయికి ఇంతవరకు మరొక ఆఫర్ రాలేదు. పిలిచి ఛాన్స్లు ఇస్తారు అనుకుంటే మరో తెలుగు మూవీకి సైనే చేయలేదు. తమిళ్లో 3, కన్నడలో ఒక సినిమా చేస్తున్నా తెలుగులో మాత్రం ఆఫర్ దక్కలేదు. Anil Ravipudi Chiranjeevi తో తీస్తున్న సినిమాలో ఐశ్వర్య నటిస్తుందనే టాక్ వచ్చినా మెయిన్ హీరోయిన్ గా నయనతారను తీసుకున్నారు. Chiranjeevi సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ కి చోటు ఉంటుంది. మెయిన్ లీడ్ కోసం ఒక నాయిక కనిపిస్తూ ఉంటే సెకండ్ హీరోయిన్ గా ఇంకొకరు కనిపిస్తారు. ఇక ఈ సెకండ్ హీరోయిన్ గా అదితి హైదరి, క్యాథరిన్ పేర్లు బయటకు వచ్చాయి. ఫైనల్ గా క్యాథరిన్ ని సెలెక్ట్ చేశారు అంటున్నారు. సినిమా షూటింగ్ ప్రస్తుతం డెహ్రాడూన్ సమీపంలో జరుగుతోంది. ఇందులో క్యాథరిన్ కూడా పాల్గొంటోందని సమాచారం. క్యాథరిన్ కొన్నేళ్ల నుంచి తెలుగులో నటిస్తున్న బన్నీతో నటించిన ఇద్దరమ్మాయిలతో సరైనోడితో గుర్తింపు తెచ్చుకుంది. నేనే రాజు నేనే మంత్రితో నటిగా మంచి పేరు తెచ్చుకున్నా ఆ తర్వాత సరైన హిట్ పడలేదు. తెలుగు ఇండస్ట్రీ మర్చిపోయిన ఈ బ్లాక్ బ్యూటీని అనిల్ గుర్తు చేస్తున్నాడు. హీరోయిన్ గా సెలెక్ట్ అయితే Chiranjeevi తో ఇది రెండో సినిమా అవుతుంది. వాల్తేరు వీరయ్యలో రవితేజ భార్యగా నటించిన క్యాథరిన్ ఆ తర్వాత తెలుగులో కనిపించలేదు.